దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు మీకు తోడుగా ఉంటాడట. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 22వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు. ఏమండి, కన్యక గర్భవతి అయి కుమారుని కంటుందంట, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. ఈరోజు దేవుడు నీకు తోడుగా ఉంటాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఏ పని చేసినా, ఏ పనికి వెళ్ళినా, నువ్వు ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా, ఎలాంటి పరిస్థితులు నీకు ఎదురైనా, ఎలాంటి అనారోగ్య పరిస్థితుల్లో నీవున్నా, ఎలాంటి వేదనలో, దుఃఖములో, బాధలో నీవున్నా, నీ దేవుడు నీకు తోడుగా ఉంటాడంట. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా. ఇక్కడ యెషయా గ్రంథము 53వ అధ్యాయము 6వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. మనమందరము కూడా గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమట. మనకిష్టమైనటువంటి మార్గంలో మనము వెళ్తూ ఉన్నామంట. దేవుని బిడ్డలారా, నీకు ఇష్టమైనటువంటి మార్గంలో నీవు వెళితే నీకు లాభము లేదు. కానీ దేవుడు నీకు తోడై ఉండి ఆయన నడిపించేటటువంటి మార్గంలో నీవు వెళితే నీకు విజయం. ఆయన నీకు తోడై ఉండి ఆయన నిన్ను ఏ మార్గంలో నడిపిస్తాడో ఆ రీతిగా ఆయన మాటకి నీవు లోబడి నువ్వు వెళ్ళినట్లయితే ఎలాంటి అపాయం కూడా నీకు రాదు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఆయన నీ త్రోవలను సరాలము చేయును. నీ త్రోవల్ని ఆయన ఏం చేస్తాడట? సరాలము చేస్తాడట. ఎప్పుడు చేస్తాడు ఆయన? నీ ప్రవర్తన అంతటి యందు ఆయనకి అధికారమునికి నీవు ఒప్పుకున్నప్పుడు నీకు తోడుగా ఉన్నటువంటి నీ దేవుడు నీ త్రోవలని సరాలము చేస్తాడట దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది, ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలయ్యుందురు, దేవుడు తానే వారి దేవుడయ్యుండి వారికి తోడయుండెను.
నీ దేవుని మాట నువ్వు విన్నప్పుడు, నీ ప్రవర్తన అంతటి యందు కూడా ఆయన అధికారానికి నీవు ఒప్పుకున్నప్పుడు నీ త్రోవలని ఆయన సరళము చేస్తాడు. అంతేకాకుండా ఆయన మీతో నివాసము చేస్తాడంట. ఆయన మీతో ఉంటాడంట. ఆయన నీకు దేవుడై ఉన్నాడు, నీవు ఆయన ప్రజ ఉంటూ ఉన్నావు. నీ కుటుంబము ఆయన బిడ్డలుగా ఉంటూ ఉన్నారు. మీ కుటుంబము ఆయన ప్రజలుగా మీరు ఉంటూ ఉన్నాడు. దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండెను. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయములో దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీ ప్రవర్తన అంతటి యందు కూడా నీవు ఆయన అధికారానికి నువ్వు ఒప్పుకున్నట్లయితే నీ దేవుడు నీకు తోడుగా ఉంటాడట. నీకు తోడుగా ఉండి ఆయన ఏం చేస్తున్నాడంటే, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడెను. ఏ త్రోవలో నువ్వు నడవాలో, నీ త్రోవ నీకు ఇష్టమైనటువంటి త్రోవలో నువ్వు నడుస్తున్నావు, కానీ నీ ప్రవర్తన అంతటి ఆయన అధికారానికి నువ్వు ఒప్పుకున్నట్లయితే నువ్వు ఏ త్రోవలో నడవాలో ఆయన శబ్దము, ఆయన మాట ద్వారా ఆయన నీకు వినిపింపజేస్తాడు, నిన్ను నడిపిస్తాడు. నీకు దేవుడై ఉన్నాడు, నీకు తోడై ఉన్నాడు, నీకు విజయమునిస్తాడు, విడుదలనిస్తాడు, రక్షిస్తాడు, స్వస్థతనిస్తాడు. దేవుని బిడ్డలారా, నీకు నీ కుటుంబానికి తోడై ఉండి అత్యానంద భరితులుగా ఉండేటటువంటి స్థితిని నీ దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అందుకే ఈరోజు ఆయన మాట్లాడుతూ ఉన్నటువంటి మాట, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేల్ అని పేరు పెట్టుదురు. ఇమ్మానుయేల్ అనేటువంటి పేరుకు భాషాంతరముగా దేవుడు మనకు తోడని అర్థం. నీ దేవుడు నీకు తోడుగా ఉండడానికి ఆయన పుట్టి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ దేవుడు నీకు తోడుగా ఉన్నట్లయితే సమస్తమును కూడా నీకు విజయమే. అట్టి విజయము నీవు నీ కుటుంబం పొందుకొని ఆయన యొద్ద నుండి వచ్చే ఆశీర్వాదము మీరు నిండుగా పొందుకుందురుగాక. ఆమేన్.